నిన్న సుప్రీంకోర్టు ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఒక రకంగా ఆ సుప్రీంకోర్టు బలంగా ఈ లిక్కర్ స్కామ్ జరిగింది, దీని వెనక అనేక మంది పెద్దలు బ్యూరోక్రాట్లు ఉన్నారు, లేకపోతే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అవినీతి అనేది సాధ్యం కాదు అని చెప్పి ఆ నిన్న ఒక ఘాటైన వ్యాఖ్య చేయటంతో పాటు రాజు కసిరెడ్డి ఎవరైతే ఈ మొత్తానికి కర్త కర్మ క్రియగా పేర్కొంటున్నటువంటి రాజు కసిరెడ్డి ఉన్నాడో ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు పూర్తిగా నిరాకరించింది. సో ఈ మొత్తానికి ఆర్కిటెక్ట్ అనే ఒక పదాన్ని నిన్న సుప్రీంకోర్టు వాడింది. ఆయన అమాయకుడు కాదు, ఈ ఈ స్కామ్ మొత్తానికి ఆయనే ఆర్కిటెక్ట్ కాబట్టి మరికొన్ని రోజులు జైల్లోనే ఉండనివ్వండి. ఏ సెవెన్ అవినాష్ రెడ్డి ఎవరైతే ఆ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి సొమ్ము మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసినటువంటి కేసులో నిందితుడిగా ఉన్న ఏ సెవెన్ అవినాష్ రెడ్డి ఉన్నాడో ఆయన ఆ రాజు కసిరెడ్డికి నీడ లాంటి వారు. ఒక రకంగా అవినాష్ రెడ్డి పారిపోవడానికి ప్రోత్సహించింది మీరే, కాబట్టి ముందు అవినాష్ రెడ్డిని లొంగిపోమ్మనండి, అప్పుడు రాజు కసిరెడ్డి బెయిల్ గురించి ఆలోచిద్దాం తప్ప ఇప్పుడు బెయిల్ ససేమిరా ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. సో నిన్న సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు విన్న తరువాత ఆ ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన ఒక్కొక్కళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎందుకనంటే నిన్న ఇంకో వ్యాఖ్య కూడా చేసింది, ఇందులో సూత్రధారులు పాత్రధారులు అయినటువంటి బ్యూరోక్రాట్లను ఎందుకు అరెస్టు చేయలేదని చెప్పి హైకో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే ముఖ్యమంత్రి కార్యదర్శి స్థాయి అధికారుల పాత్ర, అలాగే నాడు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీల పాత్ర, ఇలాంటి అనేక మంది పాత్ర ఉన్నప్పటికీ కూడా అందులో ఇంకా కొంతమంది ఎందుకు తప్పించుకు బయటకు తిరుగుతున్నారు, ఎందుకు అరెస్టు చేయలేదో అర్థం కావటం లేదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు అయితే ఆ వ్యాఖ్య చేసింది. మొత్తంగా ఒక విషయం చాలా స్పష్టం, నిన్న అంతెందుకు రాజు కసిరెడ్డి ఆ తరపున వాదించినటువంటి రంజిత్ అనే ఆ లాయరే ఏం చెప్పాడంటే, ఈయన కేవలం మధ్యవర్తిగా మాత్రమే ఉన్నాడు, ఈ లిక్కర్ స్కామ్లో మధ్యవర్తిగా మాత్రమే ఉన్నాడు, అసలు సూత్రధారి ఈయన కాదు అనే ఒక వ్యాఖ్య చేశాడు. అంటే లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి రాజు కసిరెడ్డి తరపు లాయర్ కూడా ఒప్పుకున్నాడు. స్కామ్ జరిగిన మాట వాస్తవమే, కానీ ఈయన కేవలం మధ్యవర్తి మాత్రమే, అసలు సూత్రధారి ఈయన కాదు. మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్పాడు, అంటే నాకు అర్థం కాల, రాజు కసిరెడ్డి తరపు లాయరు ఆ విజయసాయి రెడ్డిని అలాగే ఇంకా కొంతమంది ఆ వైసీపీ నేతలను ఇరికించే ప్రయత్నం చేసాడేమో నాకు అర్థం కాల, వాళ్ళందరూ ఇంకా బయటే ఉన్నారు కదా అని వాళ్ళ పేర్లను కూడా ప్రస్తావించాడు. అంటే మొత్తంగా రాజు కసిరెడ్డి అనే వ్యక్తి ద్వారా లిక్కర్ స్కామ్ జరిగింది, ఈయన కింగ్ పిన్ అనేది సుప్రీంకోర్టు బలంగా నమ్ముతున్నటువంటి మాట. స్కామ్ జరిగిందని చెప్పి రాజు కసిరెడ్డి తరపు న్యాయవాది కూడా కోర్టులో ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించినటువంటి ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి కోర్టు ఏం వ్యాఖ్య చేసిందో చూద్దాం. మద్యం స్కామ్ కు రాజు కసిరెడ్డి ఆర్కిటెక్ట్, ఆయనకు బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు, ఇంకొన్నాళ్లు జైలులోనే ఉండనివ్వండి సుప్రీం. మూడు వేల రెండు వందల కోట్లు అంటే చిన్న విషయం కాదు, ఏ సెవెన్ ముప్పిడి అవినాష్ కు నీడల రాజ్, ఆయన లొంగిపోతే బెయిల్ గురించి చూద్దాం, సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. రాజు కసిరెడ్డి బెయిల్ పిటిషన్ డిస్మిస్, నిందితులైన అధికారులను అరెస్టు చేయకపోవడంపై కూడా ఆ సుప్రీంకోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. వేల కోట్ల మద్యం కుంభకోణం వ్యవహారంలో కీలక నిందితుడు రాజు కసిరెడ్డికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఆయనకు బెయిల్ ఇవ్వటం కుదరదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. మద్యం స్కామ్ రూపకర్త అంటే ఆర్కిటెక్ట్ ఆయనే అని తేల్చి చెప్పింది. మరికొంతకాలం జైలులోనే ఉండనివ్వండి అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. లేని పక్షంలో రాజు కసిరెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఆ ముప్పిడి అవినాష్ సరెండర్ అయ్యేలా చూస్తే అప్పుడు బెయిల్ గురించి ఆలోచిస్తామని చెప్పింది. జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం స్కామ్లో రాజు కసిరెడ్డితే కీలక పాత్రాన్ని సిట్ తేల్చిన సంగతి తెలిసిందే. ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు ఆ జనవరి ఇరవై తొమ్మిదిన హైకోర్టు నిరాకరిస్తే తరువాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఆయనకు బెయిల్ ఇచ్చే పరిస్థితి లేదు, ఆయనే ఆ కీలక వ్యక్తిగా ఛార్జ్ షీట్లో ఉంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన బయటకు వదలలేమని చెప్పి చెబితే, లేదు లేదు మా వాదనలు వినడానికి ఒకరోజు టైం కావాలంటే సుప్రీంకోర్టు నిన్న వాదనలు వింది. విన్న తర్వాత ఏం చేసింది, ససేమిరా రాజు కసిరెడ్డికి మేము బెయిలు ఇవ్వము, ఇవ్వలేము, ఇవ్వకూడదు కూడా. ఈయన నీడలాగా ఉండే వ్యక్తి పరారవటానికి కూడా వీళ్లే కారణం. ముందు ఆ పారిపోయినోడిని వచ్చి లొంగిపోమ్మనంటే అప్పుడు రాజు కసిరెడ్డి బెయిల్ గురించి చూద్దామని చెప్పి నిన్న చాలా ఘాటైన వ్యాఖ్యలు అయితే చేసింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. మద్యంలో మూడు వేల రెండు వందల కోట్లు చిన్న అవినీతి కాదు, బ్యూరోక్రాట్లు, ఉన్నత హోదాల్లో ఉండేవారు, తుది నిర్ణయాలు తీసుకునేవారు కుమ్మక్కు, అవన్నీ లేకుండా ఇంతటి అక్రమం సాధ్యం కాదు. ఈ కేసుతో సంబంధం ఉన్న బ్యూరోక్రాట్లను అరెస్టు చేయకపోవడం దురదృష్టకరం. మద్యం కుంభకోణంలో రాజు కసిరెడ్డికి బెయిలు నిరాకరిస్తూ సిజేఐ జస్టిస్ సూర్యకాంత్ వ్యాఖ్యలు. ఎవరైతే చీఫ్ జస్టిస్, మళ్ళీ ఈ ధర్మాసనం కూడా ఎవరు ఏ ధర్మాసనం అనుకుంటున్నారు, ఏ బెంచ్కి వెళ్ళింది అనుకుంటున్నారు? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బెంచ్కి వెళ్ళింది. ఆయనే నిన్న ఈ వ్యాఖ్యలు కూడా చేసింది. సో ఇక్కడ చూడండి, బ్యూరోక్రాట్లు రాజకీయ పలుకుబడితో ఉన్నత హోదాలు అనుభవించేవారు, తుది నిర్ణయాలు తీసుకునేవారు, వీరంతా మధ్య వీర వీరందరి మధ్య నేరపూరిత కుట్ర, క్రియాశీలక సహకారం, కుమ్మక్కు లేకుండా మూడు వేల రెండు వందల కోట్ల భారీ అవినీతి అనేది సాధ్యం కాదు. ఇదేమీ చిన్నది కాదు. ఈ కేసులో కొందరు నిందితులు బెయిల్ మీద విడుదలైనంత మాత్రాన మిమ్మల్ని విడుదల చేయాలనేమీ లేదు. అందువల్ల బెయిల్ ఇవ్వడం కుదరదు. మీరు ఎంత మీరు మరికొంతకాలం వేచి చూడండి, అంటే జైల్లోనే ఉండండి అని చెప్పి ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి సూర్యకాంత్ అయితే వ్యాఖ్యానించారు. అయితే బెయిల్ కోసం అతను దాఖలు చేసిన పిటిషన్పై సూర్యకాంత్ అలాగే జోయ్ మల్యా బక్షి ధర్మాసనం అయితే విచారించింది. వాస్తవానికి మొన్న సోమవారం నాడే విచారణను నిరాకరి బెయిల్ నిరాకరిస్తే వాళ్ళు కొద్ది గడువు కావాలన్నారని చెప్పి నిన్న వాళ్ళ వాదనలు విన్నారు. సో ఈ రాజు కసిరెడ్డి తరపున వాదనలు వినిపిస్తూ రెండు వందల తొంభై ఎనిమిది రోజుల నుంచి జైల్లోనే ఉన్నాడు. సో ఇప్పటికే చాలా రోజులు అయిపోతుంది, ఆల్మోస్ట్ ఏడాది దగ్గరికి వచ్చేస్తుంది, పది నెలల దగ్గరికి అయింది కాబట్టి ఇప్పుడైనా అతన్ని వదల వదిలేయాలి అని చెప్పి ఆయన తరపు రంజిత్ ఆ వాదనలు వినిపిస్తే సీజేఐ సూర్యకాంత్ జోక్యం చేసుకుంటూ మీరు చెలాయించిన అధికారం అక్రమంగా వసూలు చేసిన డబ్బును దృష్టిలో ఉంచుకుని ఆయనను మరికొంతకాలం జైల్లోనే ఉండనివ్వండి. అంటే మీరు గతంలో చేసిన పనులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, అలా తెచ్చుకుంటే ఆయన మరికొంతకాలం జైల్లోనే ఉండటం ఉత్తమమని మీకు కూడా అనిపిస్తుందనే ఆ వ్యాఖ్య అయితే నిన్న సుప్రీంకోర్టు చేసింది. దీనికి సంబంధించిన మరొక వార్తను చూద్దాం. రంజిత్ కుమార్ స్పందిస్తూ మద్యం సరఫరా విషయంలో పిటిషనర్ మద్యం కంపెనీలకు ప్రభుత్వ కార్పొరేషన్కు మధ్య సంధానకర్తగానే వ్యవహరించారు. ఈ వ్యవహారంలో డబ్బు అందిన వారిని ఎవరిని ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు. అప్పటి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, అలాగే ప్రత్యేక అధికారి డి సాయి ప్రసాద్, నాటి వైకాపా ఎంపీ విజయసాయి రెడ్డిలను ఇంతవరకు నిర్బంధించలేదు. అంటే నిన్న ఒక కొత్త కోణం తీసుకొచ్చారు. ఏంటంటే ఆ వాసుదేవరెడ్డితో పాటు సత్యప్రసాద్తో పాటు ఎంపీ విజయసాయి రెడ్డి, సో అంతిమంగా వీళ్ళు కూడా కీలకమైన వ్యక్తులే, కానీ వీళ్ళని ఇప్పటి వరకు నిర్బంధించలేదని చెప్పి ఆ నిన్న కోర్టుకు దృష్టికి తీసుకొచ్చి మొత్తం ఈ కేసులో యాభై ఒక్క మంది నిందితులు ఉన్నారని చెప్పి తీసుకొస్తే ఆ పెద్ద మనుషులంతా బెయిల్ మీదే అని చెప్పి నిన్న ఆ తన వాదనలో కూడా వినిపించారు. అంటే ఇక్కడ ఒకటి ఒప్పుకున్నాడు రంజిత్, ఏమని ఒప్పుకున్నాడంటే మద్యం ప్రభుత్వ కార్పొ మద్యం కంపెనీలకు ప్రభుత్వ కార్పొరేషన్కు మధ్య సంధానకర్తగా ఉన్నాడు అని ఒప్పుకున్నాడు. అంటే ఈ స్కామ్ జరిగిన మాట వాస్తవం. మద్యం కంపెనీల నుంచి ప్రభుత్వానికి ముడుపుల రూపంలోనో ఇంకో రూపంలోనో అందిని ఆ మొత్తానికి మధ్యవర్తిగా ఆయనే ఒప్పుకున్నాడు, రంజితే ఒప్పుకున్నాడు. అంటే ఆ రాజు కసిరెడ్డి తరపు లాయరే ఒప్పుకున్నాడు. న్యాయవాది రంజిత్ వాదనలు కొనసాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన కౌంటర్ అఫిడవిట్లో పిటిషనర్ ప్రతి నెల వసూలు చేసిన యాభై అరవై కోట్ల రూపాయలను విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్లకు అందజేసినట్లుగా పేర్కొన్నారని, ఇప్పుడు ఆ పెద్ద మనుషులంతా బెయిల్ మీదే ఉన్నారని చెప్పారు. నిందితులపై దర్యాప్తు పూర్తి చేసిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు ఛార్జిషీట్లు దాఖలు చేశారని పేర్కొన్నారు. పిటిషనర్ లోపలుండి ఇప్పటికే దాదాపు మూడు వందల రోజులైనందున బెయిల్ ఇవ్వాలని కోరారు. ఇప్పటికీ బెయిల్ వచ్చిన వారు కనీసం ఆరు నెలలు కూడా లోపల లేరనే విషయాన్ని పేర్కొంటే ప్రధాన న్యాయమూర్తి మధ్యలో జోక్యం చేసుకుంటూ బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. మరి కొంతకాలం మీరు వేచి చూడాలని చెబుతూనే వారంతా మీ కర్మలు దుష్మరుల లబ్ధిదారులు అని వ్యాఖ్యానించారు. అంటే ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నారని చెప్పిన వాళ్ళు కూడా ఈ స్కామ్లో ఉన్నవాళ్ళేనని చెప్పి ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టు కూడా చెప్పింది. సో బ్యూరోక్రాట్లను అరెస్ట్ చేయకపోవడం దురదృష్టకరం అని చెప్పి చెప్పింది. పిటిషనర్ కాంట్రాక్టు మీద IT సలహాదారుడిగా నియమితులైన ప్రైవేటు వ్యక్తి ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయి హోదాలను అనుభవించిన వారిని అరెస్టు చేయలేదు అని రంజిత్ వాదించగా సీజేఐ స్పందిస్తూ వాళ్ళని అరెస్టు చేయొద్దని మేమేం చెప్పడం లేదు, వారిని అరెస్టు చేయకపోతే అది దురదృష్టకరం, వారి పాత్ర లోతుగా ఉన్నా తప్పించుకున్నారేమో, బ్యూరోక్రాట్లు నేరపూరిత కుట్ర కుమ్మక్కులు లేకుండా ఇంతటి భారీ అవినీతి చేయడం ఎలా సాధ్యం, రాజకీయ పక్షపాతంతో ఇలాంటి ఉన్నత స్థానాలు అనుభవిస్తున్న వారే తుది నిర్ణయాలు తీసుకునే వారికి సహకరిస్తున్నారు, ఇదేమి చిన్న అవినీతి కాదు, మిగతా వాళ్ళు బెయిల్ మీద విడుదలైనంత మాత్రాన మిమ్మల్ని విడుదల చేయాలనేమీ లేదు, అందువల్ల బెయిల్ ఇవ్వలేం అని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం నోటీస్ అయినా ఇవ్వాలని చెప్పి ఆ కోరగా దానికి కూడా సుప్రీంకోర్టు అయితే నిరాకరించింది. సో ప్రతివాది తరపు న్యాయవాదులు కూడా ఇక్కడే ఉన్నందున వారికి నోటీస్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. రంజిత్ వాదనలు కొనసాగిస్తూ ముప్పిడి అవినాష్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయని కారణంగా పిటిషనర్ను జైల్లో ఉంచుతూ పోతారా అని ఒక రకంగా కోర్టునే క్వశ్చన్ చేసే ధోరణిలో ఆయన మాట్లాడితే ఆ వాదనను చీఫ్ జస్టిస్ తోసిపుస్తూ అవినాష్ రెడ్డి మీ మనిషి, మీరే ఆయన్ను పారిపోయేలా ప్రోత్సహించారు, ముందు లొంగిపోమని చెప్పండి స్పష్టం అని, అప్పుడు ఈయన బెయిల్ గురించి ఆలోచిద్దామని చెప్పి వెంటనే ఒక కౌంటర్ రిప్లై కూడా ఇచ్చారు. అంటే మీరు ఇంకా ఈ రాజు కసిరెడ్డిని ఎప్పుడు జైల్లోనే ఉంచుతూ పోతారా, ఇక విడుదల చేయరా అని క్వశ్చన్ చేస్తే అప్పుడు ముందు ఈ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మీ మనిషే కదా, పారిపోవడానికి ప్రోత్సహించింది మీరే కదా, దొరకకుండా ముందు ఆ వచ్చి లొంగిపోమానంటే అప్పుడు ఈ బెయిల్ గురించి ఆలోచిద్దామని చెప్పి ఒక స్ట్రాంగ్ రిప్లై ఇవ్వటంతో అటుపక్క నుంచి ఆయనకి ఆ మాట కూడా రాని ఆ పరిస్థితి. సో ఇంకా ఈ కేసులో దర్యాప్తు చేయాల్సింది ఏం మిగిలిందో రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలని కోరగా అందుకు సీజేఐ నిరాకరించారు. ప్రతివాది నుంచి ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదన్నారు. బ్యూరోక్రాట్లలో కొందరు తమ ప్రత్యేక అధికారాలను ఉపయోగించుకుని మేనేజ్ చేసుకుంటున్నారేమో అని మీరు అడుగుతున్న కొందరు వ్యక్తులు వాళ్ళతో సన్నిహితంగా కలిసి పనిచేసి ఉండొచ్చు అని చెప్పి కూడా ఆయన చెప్పారు. ఏది ఏమైనా మొత్తంగా రాజు కసిరెడ్డి అనే వ్యక్తికి ప్రస్తుతం మేము ఇవ్వలేం, బెయిల్ ఇవ్వలేమని చెప్పారు. సో పరారీల అవినాష్ మీకు బెయిల్ ఇవ్వలేం. మధ్యలో ఈ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నారు, జోయ్ మాల్యా బక్చా. సో ఆయన కూడా అందులో జోక్యం చేసుకుంటూ ముప్పిడి అవినాష్ రెడ్డి అనే అతను మీ నీడ, మీరు తరలించిన డబ్బుకు సంబంధించిన కంపెనీకి అవినాష్ రెడ్డి నేతృత్వం వహిస్తున్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి పరారీలో ఉన్నందున ప్రస్తుత పరిస్థితుల్లో మీకు బెయిల్ మంజూరు చేయటం సరికాదు అన్నారు. మూడు వేల రెండు వందల కోట్లు చిన్న మొత్తమేమీ కాదు అని సీజేఐ వ్యాఖ్యానించారు. రంజిత్ న్యాయవాది బదులిస్తూ ఇప్పటికే ఛార్జిషీట్లు దాఖలు చేసినందున తదుపరి విచారణ కోసం నిందితులు అవసరం ఉండదన్నారు. సీజేఐ స్పందిస్తూ సాధారణంగా అయితే బెయిల్ను పరిగణలో తీసుకోవడానికి మీరు చెప్పిన అంశాలు పరిశీలించవచ్చు, కానీ ఇందులో మీరు చాలా ప్రభావవంతమైన వ్యక్తి. ఈ వాదనతో రాజు కసిరెడ్డి ఆ న్యాయవాది విభేదించారు. అతడు కేవలం సలహాదారుడు మాత్రమేనని పేర్కొన్నారు. న్యాయమూర్తులు నవ్వుతూ అడ్వైజర్ కాదు ఆర్కిటెక్ట్, అంటే ఆయన సలహాదారుడు కాదు, ఈ మొత్తానికి రూపకర్త ఆయనేనని చెప్పి ఇద్దరు ఆ జడ్జిలు కూడా నవ్వుకుంటూ ఆ లాయర్కి అయితే సమాధానం ఇవ్వడంతో అటుపక్క లాయర్ కూడా మాట రాని పరిస్థితి. సో మొత్తంగా నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలను బట్టి మనకు ఒకటి అర్థమవుతుంది, భారీ కుంభకోణం జరిగింది అని సుప్రీంకోర్టు బలంగా నమ్ముతుంది. దానికి సంబంధించిన ఆధారాలన్నీ చాలా బలంగా ఉన్నాయి. కాబట్టే రాజు కసిరెడ్డి అనే ఒక వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వబోము. నిన్న ఇంకో వ్యాఖ్య కూడా చేసింది, మీరు వాళ్ళు బయట ఉన్నారు వాళ్ళు బయట ఉన్నారు అంటున్నారు కదా, కావాలంటే వాళ్ళ బెయిల్ కూడా రద్దు చేసి లోనేస్తాం తప్ప రాజు కసిరెడ్డిని మాత్రం బయటకు పంపమని చెప్పి ఆ వ్యాఖ్య చేయడం జరిగింది. నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలను బట్టి ఇప్పుడు అర్థమయ్యేది ఏంటంటే భారీ కుంభకోణం జరిగింది, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల భారీ లిక్కర్ స్కాము అవినీతి జరిగింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వ్యాఖ్యలను బట్టి త్వరలోనే ఇది కొంతమంది వైసీపీ నాయకుల మెడకు బలంగా ఉచ్చుగా మారబోతుంది అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.